పార్వతీదేవి పితాదేవి మహేశ్వర జై కాల్భైరవ్. ఈరోజు మనము హనుమంతుల వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన శ్లోకం అలాగే ప్రార్థన ఎలా చేయాలి, స్వామికి ఎలా మనం నమస్కరించాలో తెలుసుకుందామండి. స్వామి హనుమ మహాజ్ఞాని అండి, అలాగే మహావీరుడు కూడా. అయితే ఈ వీరతత్వం అలాగే జ్ఞానతత్వంకి కలిసి ఉన్న మహాతత్వమే హనుమంతుల వారండి. అయితే హనుమతత్వాన్ని మనము ఉపాసించినప్పుడు, పూజించినప్పుడు, సేవించినప్పుడు మనకి కూడా స్వామిని సేవించినప్పుడు స్వామి యొక్క జ్ఞానం అనేది, బుద్ధి అనేది, యశస్సు అనేది మనకి స్వామివారు అనుగ్రహిస్తారండి. స్వామి హనుమాన్ని ప్రార్థించినప్పుడు ఎంతటి యొక్క దుష్ప్రయోగాలు మనం ప్రయోగాలు మన మీద జరిగినా కూడా, ఎటువంటి భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా కూడా అవి ఇట్టే తొలగిపోతాయండి. అది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హనుమంతుల వారు మహావీరుడు అండి. అతన్ని చూడంగానే భూత ప్రేత పిశాచ దిగ్గజాలు అందరి కంపించిపోతాయి స్వామి హనుమ నామం వినగానే. అయితే అటువంటి శ్రీ హనుమంతుల వారి యొక్క ప్రార్థన చేసేటప్పుడు ఎలా మనం స్వామిని ప్రార్థించాలి, ఏ యొక్క స్తుతిని పఠించాలి, ఏ శ్లోకాన్ని మనం చదవాలి అనేది తెలుసుకుందామండి. అయితే స్వామి హనుమకు సంబంధించిన ఒక శ్లోకం ఉందండి, ప్రార్థనా శ్లోకం. అది ఎలా ఉందో మనం చూద్దాం రండి. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నముని నీలాత్మజం. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నముంది నీలాత్మజం. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వంది నీలాత్మజం. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వంది నీలాత్మజం. అనగా శ్రీ సీతారాముల వారి చరిత్ర ఉంది కదండి, శ్రీ రామాయణం. ఆ శ్రీరామాయణం మొత్తాన్ని మనం ఒక మాలగా భావిస్తే ఆ మాలలో ఉన్న మణిపూస ఏదైతుందండి, ఆ మణిపూస హనుమంతుల వారండి. అంటే చాలా అగ్ర భాగం, అలాగే చాలా ముఖ్యమైన వారు హనుమంతుల వారు. శ్రీరామాయణం మొత్తాన్ని మనం ఒక మాలగా భావిస్తే ఆ మాలలో ఉన్న మణిపూస హనుమంతుల వారండి. అయితే అంతటి మహావీరుడు గురించి మనము చెప్పుకుంటున్నాం కాబట్టి అండి, స్వామి హనుమ గురించి ఈ ఏ శ్లోకం మనం చదివాను, ప్రార్థనా శ్లోకం, గోష్పదీకృత వారాస్యం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వంది నీలాత్మజం. దీని అర్థం ఏం వస్తుందంట అండి, మామూలుగా ఆవులు నడుస్తాయి కదండి భూమి మీద, అయితే అప్పుడు ఆవు కాలిగిత్తలు ఉంటాయండి. అయితే ఆవు కాలిగిత్తల వల్ల గొయ్యి ఏర్పడుతుంది మట్టి ప్రాంతంలో నడిచినప్పుడు భూమి మీద. అయితే ఆవు కాలిగిత్తల వల్ల ఏర్పడిన గొయ్యి ఏదైతుందో దాన్ని అవధులుగా దాటేస్తామండి మనుషులు. అయితే ఇక్కడ మనం అదే చెప్తున్నారండి, ఆవు కాలిగిత్తల వల్ల ఏర్పడిన గొయ్యి దాటినంత తేలికగా శ్రీ హనుమంతుల వారు మహాసముద్రాన్ని దాటేశారండి. అంటే అంత మహాసముద్రాన్ని చాలా అవలీలగా దాటేశారు. మనకు మామూలుగా ఆవు కాలిగిత్తలు ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటాయి, దాని ముద్దలు కూడా చిన్నగా ఉంటాయి ఆవు కాలిగిత్తలు. అటువంటిది స్వామి హనుమ ఒక ఆకారం ఇంకా విరాట స్వరూపం ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆవు కాలిగిత్తలతో మనము ఇక్కడ సంబోధించారు. అంటే హనుమంతుల వారికి ఆ సముద్రం మొత్తము ఆవు కాలిగిత్తల వలె చిన్నగా ఇంకా అవలీలగా దాటేశారు దాన్ని. అంతటి వీరస్వరూపం, విరాట స్వరూపం హనుమంతుల వారు. ఇంకోటి ఏంటంటే అండి, మశకీకృత రాక్షసం. రాక్షసులు ఉన్నారండి, వాళ్ళని దోమల వలె చంపేశారండి. అంటే రాక్షసులని మనం మామూలుగా దోమలు చంపుతాం కదండి, అలాగా స్వామి హనుమంతుల వారు ఈ యొక్క రాక్షస సైన్యాన్ని ఇంకా రాక్షసులని అవలీలుగా మర్దించేశారు, చాలా సులువుగా మర్దించేశారండి, చంపేశారు. అదండి ఈ యొక్క ప్రార్థనా శ్లోకంలో ఉన్న అర్థం. అయితే ఈ ప్రార్థనా శ్లోకాన్ని మనము స్వామి hanuman ప్రార్థించే వారు ఎవరైనా సరే, మనం స్వామిని స్వామి వారి ఉపాసకులు కానీ, స్వామి పూజారులు కానీ, లేకపోతే స్వామి యొక్క భక్తులు కానీ, మన నిత్యము కూడా ఈ యొక్క దీన్ని మనము చదవడం వల్ల ఎంతటి భాగ్యం అనేది మనకి పొందుతామండి. అయితే hanuman ప్రార్థించే వారికి తొలుటగా ఈ శ్లోకం అనేది చెప్పుకోవాలండి. అలాగే మనము ముఖ్యంగా హనుమంతుల వారిని ప్రార్థిస్తాం కదండి. అయితే స్వామి హనుమంతుల వారికి సంబంధించిన ఉపాసకులు కానీ, భక్తులు కానీ, నిత్య పూజలు కానీ, లేకపోతే ఆలయంలో కానీ ఈ యొక్క ప్రార్థన శ్లోకాన్ని తొలుటుగా అంటే మొదటిగా ఈ శ్లోకాన్ని చెప్పుకొని స్వామివారిని మనము ప్రార్థించాలి, అలాగే పూజించుకోవాలి. అదేమిటంటే మళ్ళీ చెప్తుందండి, గోష్పతికృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం మధ్య నీలాత్మజం. ఈ యొక్క ప్రార్థన శ్లోకాన్ని తొలటుగా అంటే మొదటగా hanuman దర్శనం చేసినప్పుడు చదవాలండి. అలాగే హనుమంతుల వారు ప్రదక్షిణ ప్రియుడు అండి. ఎలాగైతే శివుడు మనకు అభిషేక ప్రియుడు, అలాగే హనుమంతుల వారు ప్రదక్షిణ ప్రియుడు. స్వామి హనుమకి ప్రదక్షిణ చేస్తే ఎటువంటి కోరికను తీరుతుందండి. ఎలాగైతే శివుడు అభిషేక ప్రియుడో, చెంబుడు నీళ్లు పోస్తున్న శివుడు పరమశించిపోతాడు, స్వామి మన భక్తులపైన కరుణ చూపుతాడు. అలాగే స్వామి హనుమంతుల వారు ప్రదక్షిణ ప్రియుడు. స్వామి హనుమకి ప్రదక్షిణ అంటే చాలా ఇష్టం అండి. అందుకే హనుమంతునకు ప్రదక్షిణలు చేస్తే తీరని కోరిక అంటూ ఏది ఉండదండి. అయితే స్వామి హనుమకి ప్రదక్షిణ చేయడం అనేది చాలా విశిష్టగా మనము శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. అయితే స్వామి హనుమకు ప్రదక్షిణ సరిగ్గా చేస్తే ఎటువంటి కోరికలను తీరుతాయండి. అయితే అలా ప్రదక్షిణలు చేసే వేళ ప్రతిసారి గుడిలో ధ్వజస్తంభం ఉంటుందండి. ఆ ధ్వజస్తంభం వద్ద నుండి లోపలి స్వామిని చూస్తూ ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోవాలండి. అప్పుడు ఏమిటంటే శీఘ్ర ఫలితాలను సిద్ధిస్తాయి. అంటే హనుమంతుల వారికి మనము ప్రదక్షిణలు చేస్తాం కదండి. అయితే ఆ ప్రదక్షిణలు చేయడం వల్ల మనకి ఏ కోరికైనా తీరుతుందండి. అయితే ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనము ధ్వజస్తంభం ఉంటుంది కదండి, ఆ ధ్వజస్తంభం వద్ద నుండి లోపలి స్వామిని చూస్తూ ఈ యొక్క శ్లోకం చదివినట్లయితే శీఘ్రంగా మనకి ఫలితాలు అనేవి సిద్ధిస్తాయి. ఆ యొక్క శ్లోకం ఏంటో మనం తెలుసుకుందాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాకార ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. అనగా మనం చెప్పుకున్నాం కదండి ఆంజనేయ స్వామి వారు ప్రదక్షిణ ప్రియుడని. స్వామి హనుమకు ప్రదక్షిణ చేసేటప్పుడు గజస్తంభం వద్ద నుండి లోపలికి స్వామిని చూస్తూ ఈ యొక్క శ్లోకం చదవాలండి. అదేమిటంటే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం. ఇది చదువుకున్నట్టయితే మనకి కోరికలు అనేవి శీఘ్రంగా ఫలిస్తాయి, అలాగే సిద్ధిస్తాయి అన్నమాట. అది అండి ఈరోజు తెలుసుకున్నాం కదా, స్వామి హనుమకి మనం మొదటిగా తొలటిగా దర్శనం చేసుకున్నప్పుడు ఏ యొక్క ప్రార్థన శ్లోకాన్ని మనం చదవాలి. అలాగే స్వామి ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభం వద్ద నుండి నిలబడి స్వామిని చూస్తూ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాశాంతం ఆంజనేయం నమామ్యహం అని మనస చిత్త శుద్ధితో ప్రార్థిస్తే ఖచ్చితంగా నెరవేరుతుందండి మీ కోరికలు. ధర్మబద్ధమైన ఏ కోరికలైనా నెరవేరుతాయండి. అదని తెలుసుకున్నాం కదా ఆంజనేయ స్వామి ప్రార్థన శ్లోకాలు, అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమి పఠించాలనేది. నమ పార్వతీ పతై హర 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 మహాదేవ శంభో శంకర. మాతా చ పార్వతీ పితాదేవ మహేశ్వర. జై కావేరు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జై హనుమా జై హనుమా జై జై హనుమా.